అందరికీ welcome back to our channel TG Rythu updates. Telangana ration కార్డుదారులకు big update అండి. మరి మీరు కొత్త రేషన్ కార్డు దరఖాస్తు కోసం క్యాబినెట్ మీటింగ్ కంటే ముందే దరఖాస్తు చేసుకున్నారా, లేకుంటే క్యాబినెట్ మీటింగ్ తర్వాత దరఖాస్తు చేసుకున్నారా అనే దానిపై ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే క్యాబినెట్ మీటింగ్ కంటే ముందు మీరు దరఖాస్తు చేసుకున్నట్టయితే పెద్ద పొరపాటు చేసినట్టే. అలాగే క్యాబినెట్ మీటింగ్ తర్వాత దరఖాస్తు చేసుకున్న వారు కూడా ఒక బిగ్ అప్డేట్ అయితే ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. దానిపై నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా ఇప్పుడే చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో ముందుగా మీరు చూసేయచ్చు. అలాగే ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు తెలుస్తుంది, లేకుంటే మీకు రేషన్ కార్డు ఇంకా రాదనమాట. ఎందుకంటే ఇప్పుడు ఏ ప్రభుత్వంలో అయినా కానీ, ఏ గవర్నమెంట్ అయినా కానీ రేషన్ కార్డు ఉంటేనే మరి ఆ ప్రభుత్వం పెట్టే స్కీమ్లు ప్రతి ఒక్కదానికి అర్హత అయి ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది, ఆధార్ కార్డుతో పాటు రేషన్ కార్డును కూడా కంపల్సరీగా చూపెట్టమంటుంది. కాబట్టి రేషన్ కార్డు ఉన్నోళ్ళకి ఈ ప్రభుత్వం స్కీమ్స్ అనేవి వర్తిస్తాయి. కాబట్టి అలాగే కేంద్రం నుంచి వచ్చే స్కీమ్స్ కూడా ఈ రేషన్ కార్డు ద్వారానే చాలా వరకు వర్తిస్తున్నాయి. ఎందుకనే చాలామంది ఉద్యోగులు వీళ్ళకి రేషన్ కార్డు లేకపోవడంతో చాలా బాధపడుతూ ఉన్నారనమాట. దానికోసమే ప్రభుత్వం అయితే ఇంతవరకు 10 ఏళ్ళుగా ఒక్క ప్రభుత్వం కూడా రేషన్ కార్డు అనేది అందించలేదు. తాజాగా ఈ కాంగ్రెస్ గవర్నమెంటు కొత్తగా రేషన్ కార్డులు అనేది 26వ తారీఖు నుంచి మంజూరు చేయబోతుంది. దానికోసం మరి మీరు ఈ మొన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్ కంటే ముందే దరఖాస్తు చేసుకున్నారా, లేకుంటే క్యాబినెట్ మీటింగ్ తర్వాత దరఖాస్తు చేసుకున్నారా అనే దానిపై కూడా ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తాను. అయితే ముందుగా విధి విధానాలు చూసుకున్నట్టయితే కొత్త రేషన్ కార్డుదారులకు జారీకి విధి విధానాలపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. అర్హత ఆదాయ పరిమితి ప్రస్తుతం గ్రామంలో 1,50,000, పట్టణాల్లో 2 లక్షలు ఉండగా దానిని మరో 20,000 పెంచుతారని తెలుస్తుంది. ప్రజాపాలనలో 10 లక్షల దరఖాస్తులు రాగా జనవరి మొదటి వారం నుంచి మరోసారి అవకాశం యోచిస్తుందన్నమాట. అయితే ఇప్పటికి 10 లక్షలు అంటున్నారు, కానీ దానికంటే ఎక్కువనే ఇంకో 20 లక్షలు దరఖాస్తులు అయితే ఇప్పటికీ ప్రభుత్వానికి వచ్చినట్టు అధికారులు అయితే ప్రకటించారు. అయితే దీనికోసం మళ్ళీ ఇంకో వారం గడువు పొడిగించబోతున్నారనమాట. మరి ఇప్పుడు చూసుకున్నట్టయితే కొత్త రేషన్ కార్డులపై బిగ్ అప్డేట్. కొత్త రేషన్ కార్డులను ప్రభుత్వం ఈ నెల 26 నుంచి జారీ చేస్తుంది. ఇందుకోసం ఈ నెల 15 నుంచి దరఖాస్తు స్వీకరించే ఛాన్స్ ఉంది. ఈ నెల 15 నుంచి అంటే ఈ జనవరి నెల 15 నుంచి, అంటే ఇంతకుముందు పెట్టినా మరి ఇప్పటికీ వర్తిస్తాయా వర్తివా అనేది ప్రభుత్వం ఇంకా చెప్పలేదు. మరి ఈ నెల 15 నుంచి నిన్న జరిగిన సమావేశం అనంతరం ఈ బిగ్ అప్డేట్ అనేది ఇచ్చారనమాట.
1-2 రోజులలో విధి విధానాలు ప్రభుత్వం ప్రకటించనుంది. అర్హత ఎలాంటి మార్పులు చేయకుండా గత విధి విధానాలే యథాంతరంగా కొనసాగించే ఛాన్స్ ఉంది. గ్రామ సభలు, బస్తీ సభలలో దరఖాస్తులు స్వీకరించి ఆన్లైన్ నమోదు చేశారు. ఇప్పటికే 12 లక్షల దరఖాస్తులు ఆమోదించే అవకాశం ఉందంటున్నారు. 12 లక్షల దరఖాస్తులు ఇప్పటికే ప్రభుత్వానికి వచ్చినట్టు ప్రభుత్వ అధికారులు అయితే ప్రకటించారనమాట. అయితే మరి మొన్నటి వరకు తీసుకున్న దరఖాస్తులు ఇప్పటికి మరి వర్తిస్తాయా, వర్తివ్వవా, లేకుంటే ఈ కేబినెట్ సమావేశం జరిగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక వారం గడువు పొడిగించారనమాట దీనికోసం, దరఖాస్తుల కోసం. మరి ఇప్పుడు పెట్టుకున్న వాళ్ళకి ఈ కొత్త రేషన్ కార్డులు వస్తాయా, మరి అప్పుడు వస్తాయా అనే దానిపై ప్రభుత్వం అయితే ప్రకటించలేదన్నమాట. అయితే ఈ రేషన్ కార్డుదారులకు ఫిబ్రవరి లేదా మార్చి నుంచి సన్నబియ్యం ఫ్రీగా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలుస్తుంది. ఒక్క మనిషికి 6 కిలోల చొప్పున. అయితే ఈ జనవరి 26న అందరికీ తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికి కొత్త రేషన్ కార్డు అందించిన తర్వాత ఫిబ్రవరి నెల నుంచి ఈ మనిషికి 6 కిలోల చొప్పున బియ్యం అయితే అందించాలని ప్రభుత్వం అయితే యోచిస్తున్నట్టు అధికారులు తెలుపుతున్నారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే అదే కాక బియ్యం, కేంద్రం ఇచ్చే ఇతర పథకాలకు కూడా అర్హతలు. కొత్తగా రేషన్ కార్డుల కోసం ఇప్పటికే లక్షల దరఖాస్తులు వచ్చాయి. సగ్రామ సర్వే కుటుంబం దీని ప్రకారమే ఈ అనేది ప్రభుత్వం అయితే కొత్త రేషన్ కార్డులు అయితే అందించబోతుంది అనమాట. Thank you for watching.